ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలంటే అన్నీ ఉండాలి. అందం, నటన, డాన్సు ఇలా అన్నీ ఉంటేనే అవకాశాలు వస్తుంటాయి. ఇక చాలా మంది హీరోయిన్లు ప్రస్తుత కాలంలో అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నారు. పెద్దగా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడం లేదు. ఒక్క సినిమాతోనే ఇండస్ట్రీని వదిలేస్తున్న హీరోయిన్లు చాలా మందే ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు నటి రమ్యకృష్ణ. ఇండస్ట్రీలో చాలా సంవత్సరాల పాటు టాప్ హీరోయిన్ గా గెలుపొందారు. పెళ్లి తర్వాత కొన్నాళ్ల పాటు షూటింగ్స్ బ్రేక్ చేసి ఇచ్చిన నటి రమ్యకృష్ణ ఆ తర్వాత మళ్లీ సినిమాలు చేశారు. Junior ఎన్టీఆర్ తో నా అల్లుడు అనే సినిమా చేశారు రమ్యకృష్ణ. అయితే ఆ సినిమాలో రమ్యకృష్ణ ఒక పాటకి డాన్స్ చేయాల్సి ఉంది. ఆమె అప్పుడు ప్రెగ్నెంట్ కావడంతో అప్పుడే సినిమా షూటింగ్లు పెట్టడం, తన ప్రెగ్నెన్సీ అని చెప్పడం కూడా దర్శక నిర్మాతలు వినలేదట. ఆ సినిమాలో డాన్స్ చేయాలని దర్శక నిర్మాతలు చెప్పడంతో ఆమె చేసేదేమీ లేక డాన్స్ చేసి మొత్తానికైతే షూటింగ్ కంప్లీట్ చేశారు. అలా కమిట్మెంట్ తోనే డెడికేట్ తోనే పనిచేస్తే నటీనటులు ఇండస్ట్రీలో చాలా తక్కువ మంది ఉంటారు. ఆమె ప్లేస్ లో మిగతా ఎవరన్నా ఉంటే మేము డాన్స్ చెయ్యము అంటూ పెద్ద ఆర్గ్యుమెంట్స్ చెయ్యరాదని కామెంట్స్ చేస్తున్నారు. రమ్యకృష్ణ డెడికేట్ ఆర్టిస్ట్ కావడం వల్లే చేశారని ప్రశంసిస్తున్నారు నెటిజన్లు.